నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎక్సైజ్ శాఖ ప్రతిష్టను పెంచేలా అధికారులు పనిచేయాలి, మంత్రి జూపల్లి కృష్ణారావు. కొల్లాపూర్ పట్టణంలోని చుక్కాయిపల్లి వార్డులో చట్టాలపై అవగాహన సదస్సు. గిరిజన భవనం నూతన ప్రహారీ గోడ నిర్మాణానికి భూమి పూజ. అర్జున్ నాయక్ తాండా గ్రామ అభివృద్ధి, స్థానిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా. పెద్దకొత్తపల్లి మండలంలోని చంద్రబండ తాండా గ్రామంలో మంత్రి జూపల్లి కృష్ణారావు సహకారంతో నిర్మించిన ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఈ భవనం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కోసం మంత్రి సహకారం 5 లక్షల రూపాయలకు మంజూరు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ కేలావత్ చిట్టిశంకర్ నాయక్, కేతావత్ శంకర్ నాయక్ ప్రహరీ గోడ నిర్మాణం కోసం భూమి పూజ చేసి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఈ భవనం గతంలో 2016 సంవత్సరంలో అప్పుడు మంత్రిగా జూపల్లి కృష్ణారావు మంజూరు చేశారు. గతంలో ఈ భవన నిర్మాణానికి కొంతమంది అడ్డుకోవడంతో పూర్తి కాలేదు. ఇప్పుడు మంత్రి జూపల్లి కృష్ణారావు సహకారంతో త్వరలోనే పూర్తి చేసి గ్రామ ప్రజలకు అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు మూడావత్ శంకరమ్మ, హనుమంత్ నాయక్, జరుపుల బుట్టి తారు నాయక్, గ్రామ నాయకులు కోడావత్ సోమ్లా నాయక్, మూడావత్ బాలు నాయక్, కేతావత్ నరసింహ నాయక్, కేలావత్ లక్ష్మణ్ నాయక్, కేతవత్ భాస్కర్ నాయక్, మూడావత్ మోహన్ నాయక్, కేలావత్ సేవ్య నాయక్, కేతావత్ శివుడు, కేతావత్ రామశీల నాయక్, మూడావత్ రామ్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు. నేటి వేగవంతమైన జీవనశైలిలో చాలామంది రోజువారీ లావాదేవీల కోసం క్రెడిట్ కార్డులను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. షాపింగ్ చేసిన వెంటనే డబ్బు చెల్లించాల్సిన అవసరం లేకుండా తర్వాత బిల్ రూపంలో చెల్లించే సౌకర్యం ఉండటమే క్రెడిట్ కార్డుల ప్రధాన ఆకర్షణ. డెబిట్ కార్డు ద్వారా ఖర్చు చేస్తే నేరుగా మీ బ్యాంకు ఖాతాలోని డబ్బు తగ్గుతుంది. కానీ క్రెడిట్ కార్డు విషయంలో మీరు బ్యాంక్ ఇచ్చే క్రెడిట్ను ముందుగా ఉపయోగించి నిర్ణీత గడువులో తిరిగి చెల్లించవచ్చు. అయితే సాధారణంగా ప్రతి క్రెడిట్ కార్డుకు ఒక ఖర్చు పరిమితి ఉంటుంది. అది మీ ఆదాయం, ఖాతా స్థితి మరియు క్రెడిట్ చరిత్రను బట్టి బ్యాంకులు నిర్ణయిస్తాయి. కానీ ఈ సాధారణ నియమాలకు పూర్తిగా భిన్నంగా ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన క్రెడిట్ కార్డు ఉంది. దానికి ఎలాంటి ఖర్చు పరిమితి ఉండదు. అదే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన క్రెడిట్ కార్డుగా పేరొందిన అమెరికన్ ఎక్స్ప్రెస్ సెంచూరియన్ కార్డ్. సాధారణంగా అమెక్స్ బ్లాక్ కార్డ్ అని పిలుస్తారు. క్రెడిట్ కార్డు ప్రపంచంలో ఇది నిజంగా ఒక రాజుగా పరిగణించబడుతుంది. ఈ కార్డు కలిగి ఉండటం సంపద, ప్రతిష్ట మరియు ఆర్థిక స్థిరత్వానికి ప్రతీకగా భావిస్తారు. ఈ కార్డు యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే దీనికి ముందుగా నిర్ణయించిన ఖర్చు పరిమితి ఉండదు. సాధారణ కార్డుల లిమిట్ అనే భావనే ఇందులో ఉండదు. మీరు ఈ కార్డుతో ఖరీదైన లగ్జరీ కారును కొనుగోలు చేయొచ్చు, విలువైన ఆభరణాలు లేదా వజ్రాలు కూడా తీసుకోవచ్చు. అంతేకాదు, అవసరమైతే ప్రైవేట్ జెట్ల వరకు కూడా కొనుగోలు చేసే సామర్థ్యం ఈ కార్డు ఇస్తుంది. అంతేకాదు, ఈ కార్డు టైటానియం మెటల్తో తయారు చేయబడటం వలన ఇది సాధారణ ప్లాస్టిక్ కార్డుల కంటే బరువుగా ప్రీమియం రూపంలో కనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన కళాకారులకు తెలంగాణ జాగృతి అండగా ఉంటుంది. కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామన్న హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. ఎప్పటికప్పుడు ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప ఉద్యోగాలు ఇవ్వటం లేదు. ఇందిరా పార్క్ వద్ద మన కళాకారులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ ధర్నాలో తెలంగాణ జాగృతి పాల్గొంటుంది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం నడిపించిందంటే మాట పాట. మరి మాట చెప్పినటువంటి అనేక మంది పెద్ద మనుషులు మనకు బాట చూపించినట్టే పాటతోని అనేక మంది సామాన్య ప్రజలకు ఉద్యమం ఏంటి, ఉద్యమ అవసరం ఏంటి, తెలంగాణ రాష్ట్రం రావడం వల్ల లాభం ఏంటి అనేటటువంటి విషయాలు ఊరు ఊరున గజ్జగట్టుకొని తిరిగినటువంటి కళాకారులందరూ వినిపిస్తేనే ప్రతి ఊర్లో కూడా ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. ప్రతి ఊర్లో కూడా ఉద్యమ ఆకాంక్ష అనేటటువంటిది నిలబడేటట్టు చేసింది మన తెలంగాణ పాట అంటే అందులో అతిశయోక్తి లేదు. మరి ఒక్కరిద్దరు కళాకారులు కాదు, వేలాది మంది కళాకారులు దీని వెనుక నిలబడి మద్దతు ఇచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపినారు. అందులో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు 550 మందికి కళాకారులకు ఉద్యోగం ఇచ్చినటువంటి అంశం మనందరికీ తెలిసిందే. అదే విధంగా అదే స్థాయిలో కళ ఉండి, అదే స్థాయిలో అన్ని రకాల అర్హతలు ఉండి ఇంకా కొంతమందిని ఉద్యోగంలోకి తీసుకోలేదు అనేటటువంటి ఒక బాధ చాలా మంది కళాకారుల్లో ఉన్నది. మరి ఇప్పుడు అన్న అనవోజు వెంకటేశం గారి నేతృత్వంలో తెలంగాణ కళాకారులంతా కూడా ఒక ఫోరంగా ఏర్పడి మరి తెలంగాణ కళాకారులకు ఇంకా రావాల్సిన ఉద్యోగాల గురించి పోరాటం చేస్తా ఉన్నారు. ఈ పోరాటానికి తెలంగాణ జాగృతి సంపూర్ణంగా మద్దతిస్తుందని తెలియజేస్తాను. తెలంగాణ రావడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి కళాకారులకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. కళాకారులకు ఉద్యోగం ఇస్తాం అనేటటువంటి మాట కాంగ్రెస్ పెద్దలు పదే పదే చెప్పడం జరిగింది. చెప్పి ఈ 2 సంవత్సరాలుగా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం, కళాకారులు అనేటటువంటి కనీస గౌరవం లేకుండా మరి ఎప్పటికప్పుడు ఊకదంపుడు ఉపన్యాసాలు తప్పితే ఉద్యోగాలు ఇవ్వనటువంటి సందర్భాన్ని గమనిస్తున్నాం. కాబట్టి ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మన కళాకారులందరూ కూడా ధర్నా చేయబోతా ఉన్నారు. ఆ ధర్నాలో కూడా జాగృతి పాల్గొంటుంది. ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా ఆ ధర్నా ఉంటుందని, ఉండే విధంగా కళాకారులము జాగృతి అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వాన్ని మేల్కొల్పుదాం, ఉద్యోగాలు సాధిద్దాం. Thank you. జై తెలంగాణ.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో డిగ్రీ కాలేజ్ పక్కనే ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ గర్ల్స్ హాస్టల్లో భవానీ మేడంను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు వీసీకే రాష్ట్ర యూత్ అధ్యక్షులు అనిల్ కుమార్. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు మెసేజ్ను ఫార్వర్డ్ చేసినట్టు మరియు అదేవిధంగా జిల్లాలో ఉన్న అధికారులందరికీ ఎస్సీ హాస్టల్లో డీడీ తక్షణమే స్పందించాలని, కలెక్టర్ తక్షణమే స్పందించాలని కోరారు.
నీకు టైం కనిపించలేదా దుర్గా? నేను ఫోన్ చేశానని తెలుసు కదా? నేను ఫోన్ చేశానని తెలుసా తెలీదా? ఏ టైంకి తెలుసు నీకు ఫోన్ చేశానని? నీకు ఎలా తిండిపోయింది చెప్పు.
ప్లీజ్ అమ్మ, ఇంకెప్పుడు వెళ్ళ మేడం. పోస్ట్ మేడం, మాట్లాడు ప్లీజ్ మేడం, కాలు మేడం.
ఇట్లా మరి ఇట్రా ఇట్రా.
దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం.
నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, నేను గుడికి తప్ప ఎటు పోలేదు మేడం, ప్లీజ్ మేడం.
అమ్మతోడు అనిపించడానికి సిగ్గు అనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, please madam,
నువ్వు ఫస్ట్ ఇట్రా. హలో, ఏ పో, ఎప్పటికి నీదో కథ.
please madam, please madam, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా. ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ఇంకెప్పుడు వెళ్ళను మేడం.
మరి ఎందుకు వెళ్ళదు? పొద్దున్న 9 నుండి ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, గుడికి అమ్మ తోడు
ఏం చేసి వచ్చినావు? నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, చెప్పిపోయావు కదా హాస్టల్లో.
మేడం.
ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది? 12ంటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్ ఉండాలని సోయి వాళ్ళేదా నీకు?
అమ్మ ఇంకెప్పుడు వెళ్ళ మేడం. అమ్మ తోడు మీకు అస్సలే మాట్లాడు, అస్సలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam.
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా.
అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు? పోయి ఏం చేసి వచ్చినావు? పండు వచ్చినావా వాడి దగ్గర?
అమ్మ తోడు మేడం, ఏం పండలేదు మేడం.
పండు వచ్చినావా?
అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, ఇంటికి పిలిపించుకున్న అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, అమ్మ తోడు, అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం.
ఇంటికి పిలిపించుకున్న దానివి నువ్వు. ఇంటికి పిలిపించుకున్నప్పుడు తెలియలేదా నేను ఎంత టెన్షన్ పడుతున్నా? ఎంత టెన్షన్ పడుతున్నా నేను హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా? నీ తీటకు నువ్వు పోయి వస్తే నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నీ తీటకు నువ్వు పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి? నా జాబ్ పోతుంది కదా.
పోతుందా లేదా?
ఇంకెప్పుడు
మరి నీకు ఎట్లా సిగ్గులేదు ఇంకా?
Please madam, please madam, please madam, ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
ఎట్లా సిగ్గులేదు? దొంగ ముండా, సిగ్గులేందానా? పోయి ఇంకా సోయి సొంపు లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసి కొడతా.
కేంద్రంలోని ఎస్సీ ఎస్ఎంహెచ్ అయినటువంటి గర్ల్స్ హాస్టల్లో ఈరోజు పేపర్లో వచ్చినటువంటి కథనం ప్రకారం భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేమందరం కూడా వెళ్ళి ఆ యొక్క హాస్టల్ వార్డెన్ను అదేవిధంగా విద్యార్థినులను కూడా అడిగి వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఆ హాస్టల్లో చూసుకున్నట్టయితే ఆ మేడం గత కొన్ని రోజులుగా విద్యార్థినులను రాత్రిపూట ఇష్టానుసారంగా కొట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ వీడియోలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. ఏదైతే ఈరోజు వచ్చినటువంటి పేపర్ ప్రకటన పైన ఏంటి మేడం మీ స్పందన ఏంటి, ఇట్లా వచ్చింది పేపర్ పైన మీరు ఎట్లా స్పందిస్తారు ఏందని చెప్పి అడిగితే అక్కడ మేడం ఏమంటున్నారంటే అట్లా ఎవరు రాలేదు, నా మీద అట్లాంటి ఆరోపణలు చేయవద్దని చెప్పి మేడం చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ నైట్ పూట వచ్చినటువంటి ఆగంతకులు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే అక్కడ విద్యార్థినులు ఆ మేడం యొక్క భయభ్రాంతులకు గురి చేయడం వల్ల ఆ విద్యార్థినులు కూడా హాస్టల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా లేదు. విద్యార్థులందరూ కూడా చాలామంది విద్యార్థినీలు కూడా ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క SC girls SMH hostel madam అయినటువంటి భవానీ మేడం గారిని తక్షణమే విధుల నుంచి తొలగించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు రాజ్కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
కొల్లాపూర్ పట్టణంలోని చుక్కాయిపల్లి వార్డులో చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ మరియు నాగర్ కర్నూలు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు కొల్లాపూర్ కోర్టుల పరిధిలోని గ్రామాల్లోని ప్రజలకు న్యాయ విజ్ఞాన సదస్సులను కొల్లాపూర్ మండల న్యాయ సేవా అధికార సంఘం ఆధ్వర్యంలో చుక్కాయిపల్లి మరియు పిఎంశ్రీ జిల్లా పరిషత్ గాంధీ మెమోరియల్ ఉన్నత పాఠశాల నందు న్యాయ విజ్ఞాన సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొదటగా చుక్కాయిపల్లిలో నిర్వహించబడిన న్యాయ విజ్ఞాన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన కొల్లాపూర్ రెండవ అదనపు junior civil judge R Saranya హాజరైన వార్డు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ మైనర్లు వాహనాలు నడపటం నేరమని, ఈ నేరాలకు పాల్పడిన మైనర్లకు శిక్ష పడుతుందని, వారితో పాటు మైనర్లకు వాహనాలు ఇచ్చిన పేరెంట్స్ కూడా శిక్షార్హులు అవుతారని హెచ్చరించారు. మైనర్లు వాహనాలు నడిపి ప్రమాదాలకు కారకులైతే ప్రమాద బీమా పొందటానికి అర్హులు కారని, వారు ఉద్యోగాలకు పై చదువులకు వేరే దేశాలకు వెళ్ళటానికి వీసా కూడా పొందలేరని తెలిపారు. ప్రజలు చిన్న చిన్న తగాదాలను వార్డు గ్రామ పెద్దల ద్వారా పరిష్కరించుకోవాలని, ఒకవేళ కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవాలని, ఇలా రాజీ పడ్డ కేసులో ఇరు పక్షాలు గెలిచినట్లవుతుందని వివరించారు. పేదలకు ఉచిత న్యాయ సహాయం అందజేయబడుతుందని తెలిపారు. ఈ సదస్సుకు హాజరైన బార్ అధ్యక్షులు పోతుల నాగరాజ్ మాట్లాడుతూ ప్రజలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, మధ్యవర్తిత్వం ద్వారా న్యాయ సాయం అందిస్తామని, వృద్ధుల సంక్షేమం కోసం చట్టాలున్నాయని, వాటిని అతిక్రమిస్తే చట్టం ప్రకారం శిక్షార్హమైన నేరమని, పిల్లలకు నిర్బంధ విద్య చట్టం ప్రకారం విద్య చెప్పించాలని చెప్పారు. లీగల్ ఎయిడ్ కౌన్సిల్ పానుగంటి బాలస్వామి మాట్లాడుతూ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోతే వారి ద్వారా సంక్రమించిన ఆస్తులను ప్రభుత్వం తిరిగి రిజిస్ట్రేషన్ రద్దు చేసే అధికారం ఆర్డీఓకు ఇచ్చారని పేర్కొన్నారు. లోక్ అదాలత్ సభ్యులు కె మోహన్ లాల్ బాల్య వివాహాలు చేయటం నేరమని, పనిచేసే చోట మహిళలకు వేధింపులు నిరోధక చట్టం ప్రకారం శిక్షార్హమైన నేరమని, గృహహింస చట్టం భరణం గురించి తెలిపారు. న్యాయవాది V Madhusudan Rao Lok Adalat cheque bounce కేసులు, ప్రామిసరీ నోటు గురించి వార్డు నాయకులు పసుపుల నరసింహ మాట్లాడుతూ ఈ సదస్సుల వల్ల ప్రజలకు చాలా ఉపయోగమని చెప్పారు. ఈ సదస్సుకు పట్టణ రెండవ సబ్ ఇన్స్పెక్టర్ చంద్రారెడ్డి, న్యాయవాది ముబిన్, కోర్టు సూపరింటెండెంట్ శ్రీనివాసులు, లోక్ అదాలత్ సిబ్బంది భోగ హరికృష్ణ, కోర్టు పోలీస్ సిబ్బంది ఇస్మాయిల్, శివ, మెడికల్ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామస్తులు హాజరయ్యారు. ఆబ్కారీ శాఖ ప్రతిష్టను పెంచేలా అధికారులు పనిచేయాలని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చింది. ఏఈఎస్ స్థాయి నుంచి అడిషనల్ కమిషనర్ స్థాయి వరకు మొత్తం 53 మంది అధికారులకు పదోన్నతులు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రతినిధులు సోమవారం ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావును మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న తమకు పారదర్శకంగా పదోన్నతులు కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ పదోన్నతులు పొందిన అధికారులు మరింత ఉత్సాహంతో బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని అన్నారు. కల్తీ, అక్రమ మద్యం, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపాలని పిలుపునిచ్చారు. సాంకేతిక పరిజ్ఞానంతో వేగంగా కేసులను దర్యాప్తు చేసి నిందితులకు శిక్ష పడేలా చూడాలన్నారు. నిఘా వ్యవస్థను బలోపేతం చేసి గంజాయి, కల్తీకల్లు తయారీ, అక్రమ మద్యం రవాణాను అరికట్టాలని, ఎక్కడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. యువతను మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ఈ దిశగా ఎక్సైజ్ శాఖ నిరంతరం చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. జె హరికిషన్, చంద్రయ్య, అసిస్టెంట్ కమిషనర్లు డి శ్రీనివాస్, ప్రదీప్ రావు, జ్యోతి కిరణ్, పంచాక్షరి, ఆర్ కిషన్తో పాటు ఈఎస్లు ఏ కిషన్, తూక్యా నాయక్, జీవన్ కిరణ్ తదితరులున్నారు.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో అర్జున్ నాయక్ తాండా గ్రామ పంచాయతీ పరిధిలో నూతన సర్పంచ్ శ్రీమతి రాథోడ్ సవితాబాయ్ తెలిపారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించారని ఆమె పేర్కొన్నారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్ వంటి మౌలిక వసతుల అభివృద్ధి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తూ గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తానని సర్పంచ్ శ్రీమతి రాథోడ్ సవితాబాయ్ అన్నారు.
గ్రామాల్లో ఎవరు అనాథ పిల్లలు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడము, వాళ్ళకి స్కూల్స్కి పంపించడము, ఈ గురుకుల స్కూల్స్కి పంపించడము.
హ్మ్.
కానీ మనం ఇప్పుడు ఇంతవరకు అయితే ఈ ఊర్లో ఉన్న అర్జునాయక్ తాండాలో ఉన్న ఎంపీపీఎస్ స్కూల్కి మనం ఎప్పుడు, నేను ఎప్పుడు ప్లేట్లు కానీ గ్లాసులు అంతా హెల్ప్ చేశాను పిల్లలకి.
ఎలక్షన్ టైంలో ఏమైనా హామీ ఇచ్చారా?
హామీ ఏమి ఇవ్వలేదు సార్.
ఆ! అదే. అంటే ఇప్పుడు ఫ్రీగా ఏమైనా ప్లేట్లు, గ్లాసులు?
స్కూల్లో అయితే హామీ ఏమి ఇవ్వలేదు. ఇచ్చాను ఇంతకుముందు, మరీ
ఆ!
ఇస్తాను. ఊరు పిల్లలకి అందరికీ బాగుపడేలాగా చూసుకుంటాను.
మళ్ళా బట్టలు గాని, ఇప్పుడు 26 జనవరి వస్తుంది. ఈ గవర్నమెంట్ చదివే పిల్లలకు ఏమన్నా హెల్పింగ్ చేస్తారా?
ఇప్పుడైతే ఏం అడగలేదు సార్.
హ్మ్.
అడిగినప్పుడు హెల్ప్ చేస్తాను, తప్పకుండా హెల్ప్ చేస్తాను స్కూల్ పిల్లలకి అందరికీ.
హ్మ్.
పిల్లలకే కాదు, కొంచెం వెనుకబడి ఉన్న వాళ్ళకి కూడా ముందుకు తీసుకొస్తాను. అందరికీ నేను 5 సంవత్సరాలు ఉన్నంతవరకు ఊరు మొత్తం బాగుపడేలా చూసుకుంటాను సార్.
ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ గాని, గవర్నమెంట్ టీచర్స్ గాని, ఇప్పుడు ఇక్కడ పాఠశాలకు అన్నీ కరెక్ట్ రావడం, సక్రమంగా పనిచేయడం జరుగుతుందా?
కరెక్ట్ చేసుకుంటారు సార్. టీచర్స్ అందరూ మంచిగానే వస్తారు.
హ్మ్.
మా ఊరు ప్రిన్సిపాల్ మంచిగానే ఉన్నారు, నాగరాజ్ సారు.
హ్మ్.
ఆ సార్ వల్ల మా ఊరు స్కూల్ మొత్తం బాగుపడ్డది సార్.
హ్మ్. ఎంత ఎంతమంది ఉంటారు మేడం ఇక్కడ?
స్ట్రెంత్ 100 వరకు ఉంటారు సార్ స్టూడెంట్స్.
క్లాసెస్ ఎప్పుడు ఎక్కడ ఎంత నుంచి ఎంత వరకు ఉంది?
First class to fifth.
Fifth class. Anganwadi teachers?
ఒకటే ఉంది అంగన్వాడీ సెంటర్.
ఒకటి. ఓకే. ఓకే. సెంటర్ ఒకటే. ఓకే. ఇవి శుభ్రంగా ఎట్లా ఉంది మేడం అక్కడ స్కూల్?
మంచిగానే ఉంటుంది సార్, నీట్గా ఉంటుంది.
ఆ స్కూల్ గురించి మాట్లాడండి కొద్దిగా. ఎట్లా దాన్ని ఎట్లా పని శుభ్రంగా ఉంది? ఏముంది? దాని గురించి నాలుగు మాటలు మాట్లాడండి.
అర్జున్ నాయక్ తాండా గ్రామంలో ఎంపీపీఎస్ స్కూలు చాలా శుభ్రంగా ఉంటుంది. అన్నిటికీ ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటరు, పిల్లలకి తినడానికి ప్లేట్స్, గ్లాసులు, ఆయమ్మ ఉంటారు, మంచిగా నీట్నెస్ ఉంటుంది స్కూల్ మొత్తం. టీచర్స్ కూడా పద్ధతిగా ప్రవర్తిస్తారు. ఈ పేరెంట్స్ ఎవరైనా వస్తే మంచిగా కూర్చోబెట్టి మంచిగానే మాట్లాడతారు సారు. ప్రిన్సిపాల్ సారు నాగరాజ్ గారు అంత మంచిగానే చూసుకుంటారు.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి 71 దేశాల నుంచి వచ్చిన హిందూ స్వయం సేవక్ సంఘ కార్యకర్తలు ప్రత్యేకంగా దర్శనం చేసుకున్నారు. స్వామివారి దర్శనానంతరం కొండ కింద ఉన్న అన్నప్రసాద కేంద్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారు సంఘ్ కార్యకర్తలు. ఆలయ ఏర్పాట్లు, భక్తులకు అందిస్తున్న సౌకర్యాలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా యాదాద్రి ఆలయం నిలుస్తోందని పేర్కొంటూ ఇక్కడి ఆధ్యాత్మికత వాతావరణం తమను ఎంతో ఆకట్టుకుంటోందని వారు తెలిపారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్న ఈ అంతర్జాతీయ స్థాయి ప్రతినిధుల సందర్శనతో యాదాద్రి ఆలయానికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది.
ये जो सुविधा जो आप लोगों ने हमारे लिए की बहुत ही ज़्यादा अच्छी थी। यहाँ से हमको बस से लाना, हमको यहाँ पे ठीक से वॉशरूम देना और हमको सारी सुविधा देना और हमारे लिए जो अपनी फैसिलिटी हमारे लिए उपलब्ध की, उसके लिए बहुत बहुत धन्यवाद। और जैसे आप लोग संघ के लिए काम करते हैं, आपके सपोर्ट की वजह से हम भी हमारे संघ के लिए काम करते हैं, इसलिए बहुत बहुत धन्यवाद आपका।
मैडम,
आप मंदिर में गया, मंदिर कैसे लगे आपको?
हाँ, हमें मंदिर बहुत अच्छा लगा, हमें बहुत अच्छा लगा वो मंदिर और हमारे बहुत अच्छे से दर्शन भी करवाए पंडित जी ने।
मैडम कितना आदमी आया है, किधर से आया?
हमारे 46 पीपल थे, 46 पीपल थे और everybody had a very nice darshan and they had a very nice, all the pandit gave us the blessing and everything.
हाँ,
It was all good.
How many states in?
How many? 78 countries we were there. But यहाँ पे भी टोटल कितने ये मुझे नहीं पता कितने कंट्रीज के लोग हैं यहाँ पे, बट मेरे ख्याल से 9 to 10 countries के लोग होंगे और यहाँ पे। या तो it was overall बहुत अच्छा हमारा वहाँ का भी एक्सपीरियंस था जहाँ हम रुके हुए थे। It was really good.
Namaste. Thank you so much for arranging this fantastic tour to Lakshmi Narasimha Swami Mandir. We were here for 5 days for a shibir. Around 2,000 people coming from 71 countries across the globe. And it is fantastic after the shibir to have such a blissful darshan. Mandir is very beautiful, very traditional way, the way it is maintained, the way it is being operated. It was very blissful darshan for all of us. And the prasad after darshan was again very much blissful. We all enjoyed. Thank you so much for this vyavastha. We are obliged and we welcome you to our home. We felt it was a homely welcome for us here. Thank you so much. Namaste.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎక్సైజ్ శాఖ ప్రతిష్టను పెంచేలా అధికారులు పనిచేయాలి, మంత్రి జూపల్లి కృష్ణారావు. కొల్లాపూర్ పట్టణంలోని చుక్కాయిపల్లి వార్డులో చట్టాలపై అవగాహన సదస్సు. గిరిజన భవనం నూతన ప్రహారీ గోడ నిర్మాణానికి భూమి పూజ. అర్జున్ నాయక్ తాండా గ్రామ అభివృద్ధి, స్థానిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా.